శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందే వాళ్ళు ఉంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అసలు కర్కాటక రాశి అని అంటేనే ద్వంద్వ ప్రవృత్తి కల రాశి అని పరిగణలోకి తీసుకోవాలి. చంద్రుడు వీరి యొక్క రాశ్యాధిపతి. అయితే మనకు ఉన్న పన్నెండు రాశులలో కూడా ఒక గ్రహం రెండు రాశులకు వర్తిస్తుంది. ఇప్పుడు కుజుడు ఎలా అయితే మేషరాశికి ఉంటాడో అలాగే వృశ్చిక రాశికి ఉంటాడు. అలాగే శుక్రుడు ఎలా అయితే వృషభ రాశికి ఉంటాడో తులారాశికి ఉంటాడు. బుధుడు ఎలా అయితే మిథునానికి ఉంటాడో అలాగే ఈ యొక్క కన్యా రాశికి ఉంటాడు. శని కూడా మకర కుంభాలకు ఉంటాడు. గురువు కూడా మీనానికి ధనుసుకు ఉంటాడు. కానీ కర్కాటక రాశి వారికి కేవలం చంద్రుడు ఒక్కడే ఉంటాడు. చంద్రుడు మళ్ళా వేటికి కూడా రాశాధిపతి కాదు. ప్రత్యేకమైనటువంటి రాశులలో కర్కాటక రాశి వారిని పరిగణలోకి తీసుకుంటారు. కర్కాటక రాశి వారిని మంత్రి అని, రాణి అని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్తారు. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి స్టేజెస్లో ఉంటారు వీళ్ళు. మినిస్ట్రీ పదవులలో ఉంటారు, డాక్టర్స్గా ఉంటారు. ఎందుకంటే చంద్రుడు అమృతకారకుడు కదా, అమృతాన్ని నింపేవాడు కదా. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి చంద్రుడు రాశ్యాధిపతిగా ఉంటే ప్రాణాన్ని పోగొట్టేటువంటి సమయంలో ప్రాణాన్ని నిలబెట్టేటువంటి వాడిగా డాక్టర్స్గా ఉంటారు, సర్జన్స్గా ఉంటారు, సైంటిస్టులుగా ఉంటారు, కెమికల్ ఇంజనీర్స్గా ఉంటారు. ఇవన్నీ కూడా చూడండి నార్మల్ స్లాబ్లో ఉండేటువంటివి కావు. లేదా పౌరోహిత్యం చేసే వాళ్ళుగా ఉంటారు, మృత్యుంజయ జపాలు లాంటివి చేసి ప్రాణాన్ని నిలబెడతారు. లేకుంటే ప్రొఫెసర్స్లా ఉంటారు, లేకుంటే డీమ్స్గా ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే సాధారణ ప్రవృత్తిలో ఉండరు. ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తున్నాం మేము, మేము గవర్నమెంట్ జాబే కొట్టాలి. మీరు గవర్నమెంట్ జాబ్కు ట్రై చేయండి, వద్దనట్లా. ఒట్టిగా ఇంట్లో కూర్చొని మీరు అదే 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 చదివే బదులు నలుగురిని ఎడ్యుకేట్ చేయండి, ట్యూషన్స్ చెప్పండి, లేదా ఇంకేదన్నా జాబ్ చేస్తూ మళ్ళీ మీరు గవర్నమెంట్ జాబ్కు ట్రై చేయండి. ఎప్పుడు కూడా మీరు రోజు రోజుకి ఎడ్యుకేట్ అయ్యేటువంటి వాళ్ళే తప్ప అన్ఎడ్యుకేటెడ్ అయిపోయేటువంటి వాళ్ళు కాదుగా. మీరు ఏ పని చేసినా మీరు నిత్య విద్యార్థిగానే ప్రవర్తిస్తూ ఉంటారు కదా, అద్భుతంగా ఉంటుంది. చాలా మంది ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్కి గవర్నమెంట్ జాబ్స్కి గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తూ ఉంటారు. వేరే ఒక్కసారి ఆ లూప్లో నుంచి బయటికి రండి, ఇంకా ఎన్నో ఎన్నో చేయొచ్చు. రోజులు గడిచిపోతున్నాయి, ప్రతిరోజు రూపాయి రూపాయి ఒక్కొక్క సెకండ్ రూపాయితో సమానం. అలా సంపాదించి మీ జీవితాన్ని నిలబెట్టుకోవాలి. గవర్నమెంట్ జాబ్కి ఇవాళ రేపు అసలు నిజం చెప్పాలనంటే ఎటువంటి పెన్షన్స్ కూడా రావట్లేదుగా, మరి ప్రైవేట్గా ఎందుకు ట్రై చేయకూడదు? ఇలాంటి ఆలోచనలు రావాలి. మీరు అద్భుతమైనటువంటి జ్ఞాన సంపద ఉన్నవాళ్ళు కాబట్టి ఈ రాశి వారికి, కర్కాటక రాశి వారికి ఆగస్టు నెలలో ఎలా ఉంది అంటే గ్రహ సంచార రీత్యా బుధాదిత్య యోగం కర్కాటకంలో జరుగుతుంది. ఇది మంచి అద్భుతమైన పీక్స్. ఎందుకు ఇప్పటిదాకా నేను ఇంత చెప్పాను, ఏ రాశి వారికి చెప్పలా, వీరికే చెప్తున్నా. ఎందుకంటే సూర్యుడు బుధుడు కలిసి ఉన్నాడు. సూర్యుడికి చంద్రుడికి అన్నదమ్ములు, ఒకరికొకరు పరస్పర మంచి సంబంధం ఉంటుంది. కాబట్టి సూర్యుడు వీరి యొక్క కర్కాటకంలో ప్రయాణం చేస్తున్నన్ని రోజులు అద్భుతం చేస్తాడు. కాబట్టి ఈ టైంలో క్రూషియల్గా చేసేటువంటి పనులు ఏవైనా సరే ఇంకా బాగా ఫాస్ట్గా చేయండి, అద్భుతంగా చేయండి, ఖచ్చితంగా నిజమవుతాయి, ఖచ్చితంగా సాధిస్తారు. శారీరకమైనటువంటి దృక్పథంతో ఉంటారు. బుధుడు వక్రంలో ఉన్నాడు అంటే వ్యాపార సంబంధితమైనటువంటి ఏమైనా కాస్త నష్టాలు రావచ్చు. కానీ ఈ నష్టం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మీరు దాన్ని పూడ్చేటువంటి అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానంలో కేతువు, ఆస్తులు సంపదల విషయంలో మాత్రం మీకు అంత ఫేవరబుల్గా లేదు. అనవసరంగా ప్రాపర్టీస్ కొనడం కానీ అమ్మడం కానీ ఈ సమయంలో చేయడం అంత మంచిది కాదు. మూడవ స్థానం కమ్యూనికేషన్స్కి సంబంధించిన విషయం. మీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెలతోని అనవసరమైనటువంటి గొడవకు దిగే అవకాశం ఉంటుంది. లేదా ఎవరితో అన్నా మీరు ఒకటి మాట్లాడితే వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానంలో శుక్రుడు మరియు గురువు నష్టం చేసేటువంటి వ్యయస్థానంలో శుక్రుడు మరియు గురువు ఉన్నాడు. శుక్రుడు గురువు ఎప్పుడైతే పన్నెండవ స్థానంలో ఉంటారో ఖచ్చితంగా ఆ యొక్క స్థానం అంత లాభదాయకంగా ఉండదు. అంటే మీరు ఇన్ని రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేసింది జరగకపోవచ్చు, దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది అవ్వకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అష్టమ స్థానంలో శని ఉన్నాడు. అయితే అష్టమ స్థాన వీక్షణము వీరికి శనికి ఉండడం, లేదా వీరికి అష్టమంలో శనిని చూడడం కూడా ఒక రకంగా అష్టమ శని దోష ప్రభావం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ రాశి వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ఆలోచించి తీసుకోవాలి. నవమ స్థానం నందు శని, అష్టమ స్థానం నందు రాహుగ్రహ సంచారం ఉంది కాబట్టి హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి మార్పులు జరగచ్చు. అలాగే ఈ యొక్క నవమ స్థానంలో అష్టమ స్థానంలో వారసత్వపు సంబంధితమైనటువంటి మీకు వారసత్వంగా వచ్చేటువంటి షేర్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తగ్గే అవకాశం ఉంది. వీలైనంత వరకు కూడా ఈ రాశి వారు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చంద్రుడికి అధిదేవత జలదేవత అయితే ప్రత్యర్థి దేవత ఎవరయ్యా అంటే దుర్గాదేవి. అందుకే గౌరీ విమాని శలిలాని దక్షప్తేపతి ద్విపతి అష్టాపతి నవపతి భభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్ అన్న మంత్రము అమ్మవారికి చెబుతూ ఆరాధన చేస్తూ ఉంటాం. కాబట్టి శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం, శ్రీమాత్రే నమః అన్న మంత్రం నిత్యము కూడా చదవడం మంచిది. అలాగే కాళీ మంత్రం చదివినా కానీ ఓం క్లీం కార్యై నమః, ఓం క్లీం కాళీ దేవతాయై నమః అన్నటువంటిది చాంటింగ్ రూపంలో చేయడం కూడా మంచిది. అమ్మవారికి విశేషంగా విప్ప నూనె అంటే ఇష్టం. విప్ప నూనెతో గనక మీరు దీపారాధన చేస్తే ఈ యొక్క రాశివారు విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో. దీనికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి మూడు నుంచి నాలుగు గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి రెండు రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.